కానీ నాకు ఎంత సంతోషం అనిపిస్తారు నాగలక్ష్మి నువ్వు అంటే ముగ్గురు ఆడపిల్లలే ఈ రోజుల్లో కూడా ఫో అంటే ఈ ఫీల్డ్లో రాణించడం చాలా కష్టం. ఒక అమ్మాయి రోడ్ ఎక్కితే నానా రకాలుగా మాట్లాడతారు, నానా విమర్శలు చేస్తారు. ఇటువంటి ఇటువంటి ఎప్పుడు బాధపడ్డ సంఘటన ఉన్నాయారా ఈ ఫీల్డ్లో?
పడతా అన్న. ఎందుకంటే నాకు ఇప్పుడు కూడా కళ్ళలోకెళ్ళి నీళ్ళొస్తున్నాయి.
ఎందుకు ఎందుకు
ఆ! చాలా మాట్లాడతారన్నా. ని నిజంగా నేను నిజంగానే ఏడుస్తున్నా.
ఏడ్చుడా ఒక్కటే హార్ట్ఫుల్గా చెప్పేసి అంటే ఆడపిల్లల కష్టాలు ఏందో నాకు తెలుసు. రోడ్ ఇప్పుడు అబ్బాయి రోడ్ ఎక్కి ఎన్ని ఎన్ని రోజులన్నా తిరగవచ్చు, ఏం చేసినా పట్టించుకోరు. ఒక అమ్మాయి ఈ ఫీల్డ్లో ఒక్కొక్క రోజు నైట్ షూటింగ్లు ఉంటాయి, డే ఉంటాయి, ఖచ్చితంగా వెళ్ళవలసి వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు, అమ్మ నాన్న నువ్వు అనరాని మా ఇట్లా ఇట్లా జరిగింది ఎప్పుడన్నా నీ నీ లైఫ్లో?
ఆ! అంటే హ్మ్, తప్పుగా ఎవరు మాట్లాడరన్న. కానీ ఏంది పది ప పదకొండు గంటల దాకా, ఒకటి గంటల దాకా, రెండు గంటల దాకా షూటింగ్ లే షూటింగ్ అంటే మనకిప్పుడు ఎనిమిది అనుకుంటామన్న.
అదే అదే అవుతుంది అవుతుంది.
పదకొండు అయితది లేకపోతే పది అయితది. అది తినే కాడనో, లేకపోతే ఆర్టిస్టులు లేట్ చేస్తారో, కెమెరామెన్స్ లేట్ చేస్తారో ఏదో ఒకటి అయ్యి లేట్ అయితది టెక్నికల్ ఇష్యూ వల్ల. కానీ అందరేమో పక్కనన్న అదంతా నాకు ప్రపంచమంతా ఇటు.
అమ్మ నాన్న అమ్మ నాన్న సపోర్ట్ ఎట్లుంటుందిరా? అమ్మ నాన్న సపోర్ట్ ఎట్లుంటుంది?
మా అమ్మ నాన్న లేకపోతే నేను జీరో.
అంతే.
నా ఫ్యామిలీ లేకపోతే నేను జీరో అన్న.
చెల్లెళ్ళు ఏం చేస్తారు? అక్కలు ఇద్దరు అక్కలే.
అక్కలు ఇద్దరు.
నువ్వు చిన్నదానివా?
హ్మ్. పెద్దక్కకు మ్యారేజ్ అయింది.
ఓకే.
హ్మ్. రెండో అక్క ఇప్పుడు చదువుకుంటుంది. తనకి ఈ ఫీల్డ్‌కి ఏం సంబంధం లేదు.
ఇప్పుడు నువ్వు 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 ఫ్యామిలీకి నువ్వు నువ్వే బ్యాక్ బోన్ లెక్క ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అమ్మ నాన్న నువ్వే చూసుకుంటావా?
అవునన్న.
అంటే నీ ఆర్థిక పరిస్థితి జనరల్గా మీకు ఏమైనా ఇల్లు భూమి ఏమైనా ఉందా లేకపోతే భూమి ఉందా?
గత మూడు సంవత్సరాల నుంచి అనుకోండి. ఉంది. అంటే మా ఊర్లో బదనకల్‌లో మాకు మా తాతలదే ఉంది.
ఉంది.
ఇగ మేము సంపాదించుకుంది అనంటే ఫ్యూచర్.
ఇప్పుడు ఇక్కడ సిరిసిల్ల కిరాయా ఇల్లు ఓన్ ఓన్ హౌస్ రా ఇక్కడ కిరాయనా?
సిరిసిల్ల కిరాయి అన్న.
మొన్న డబుల్ బెడ్రూమ్ ఇట్లా పెట్టుకోలే మళ్ళీ ఏమన్నా గవర్నమెంట్ తరఫున రాలే?
పెట్టుకున్నాం రాలేదన్న.
అంటే నువ్వు నాగలక్ష్మి బాగా పైసలు సంపాదిస్తున్నాను ఇట్లా రాలేదా సింగర్?
<laughs> ఏ అట్లా అంటే అన్న నేను డబ్బులు సంపాదించేది నాకు ఇది జాగిచ్చేటాయనకేం తెలుస్తదన్న చెప్పండి.
అంటే అంతే, అంటే గట్టినే సింగర్లు అనగానే బాగా వేలకు వేల రెమ్యునేషన్లు ఉంటాయి, మస్తు సంపాదిస్తానని బయట ప్రచారం జరుగుతుంది కదా.
వేలకు వేల రెమ్యూనరేషన్‌లు ఉంటాయి గానీ వెనకాలున్న లక్షలకు లక్షల అప్పులు తెలవదు కదన్న. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకున్న రోగాలు, తల్లిదండ్రులకున్న కష్టాలు, మాకున్న రోగాలు, మాకున్న కష్టాలు అవన్నీ బయటోళ్ళకి ఎవ్వరికీ తెలవదు. నార్మల్‌గా ఆ! ఈమెంది పైసలు సంపాదిస్తుంది, వాళ్ళు అటు వాళ్ళ నాన్న చేస్తాండు, ఈమె చేస్తాంది, ఏడబెట్టుకుంటారు పైసలు అన్నట్టుగానే మాట్లాడతారు గానీ యాహ్!
నానేం చేస్తాడు?
హౌస్‌లో పని చేస్తాడన్న.
Gold Smith.
హ్మ్.
గోల్డ్ చాలా తక్కువ ఉంటారు కదా సింగర్లు గోల్డ్ స్మిత్ దాంట్లో తక్కువ, అతి తక్కువ.
ఆ! తక్కువ.
నువ్వు ఆనిముత్యాన్ని లెక్క అన్నట్టు,
అతి తక్కువ. <laughs> ఆ! అనుకోవచ్చిగ.
అవసరం దాంట్లో ఆనిముత్యాన్ని అన్నట్టు మరి నాగలక్ష్మి బంగారు తల్లి.